నెల్లూరు రామలింగాపురం ఆయుష్ డెంటల్ పక్కన నూతనంగా ఆల్ బేక్ స్టోర్ అండ్ రెస్టారెంట్ ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆల్ బేక్ రెస్టారెంట్ నిర్వాహకులు వంశీకృష్ణ మాట్లాడుతూ ఆల్ బేక్ అనేది దుబాయ్ దేశంలో ఫేమస్ రెస్టారెంట్ అని, ఆల్ బేక్ అంటే the best అని అర్థం వస్తుందన్నారు. దుబాయ్ దేశంలో ప్రాముఖ్యత గాంచిన ఈ రెస్టారెంట్ ను సింహపురి ప్రజలకు అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో నెల్లూరులో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మా రెస్టారెంట్ నందు fried chicken, roasted chicken famous అన్నారు. ఇంకా మా రెస్టారెంట్ లో పిజ్జా, బర్గర్, చికెన్ లాలీపాప్, పలు రకాల జ్యూస్లు, ఐస్ క్రీమ్స్, మోజిటోస్, జిమ్ చేసే వారికి ఫులాట్స్ వంటి అన్ని రకాల ఐటమ్స్ ను, జిమ్ చేసే వారికి సలాడ్స్ వంటి అన్ని రకాల ఐటమ్స్ ను అందిస్తున్నామని తెలియజేశారు. తమను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో T D P cluster incharge Madan Kumar Reddy, Lemmuru Rajendra Prasad, Balakrishnachari, మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
దుబాయ్ సౌదీ సౌదీస్లో ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. దాన్ని మన ఇండియాకి తీసుకొచ్చి హైదరాబాద్లో ఉంది, చెన్నైలో ఉంది, విజయవాడ ఉందమ్మా, విజయవాడలో ఉంది, వైజాగ్లో ఉంది, నెల్లూరులో లేదు. నెల్లూరులో పరిచయం చేయాలని చెప్పేసి మా అబ్బాయి తీసుకొచ్చి అక్కడ చేశాడు. దీనికి ప్రారంభించాల్సిందిగా మా తోటి విద్యార్థి, మా క్లాస్మేట్ శ్రీధర్ రెడ్డిని పిలిచి అడిగాము. తప్పకుండా వస్తానని చెప్పాడు. చెప్పిన మాట ప్రకారం ఎన్ని పనులున్నా కానీ ఆపుకొని వచ్చి మా షాప్ని విజిట్ చేసి మా మా కుమారుణ్ణి ఆశీర్వదించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే సింహపురి ప్రజలు కూడా విచ్చేసి ఇక్కడ టేస్ట్ చూసి మా అబ్బాయిని ఆశీర్వదించాల్సిందిగా.